హాయ్, హలో, నమస్తే, good afternoon. Welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పడమర ఫేసింగ్ ముప్పై మూడు వెడల్పు యాభై ఒకటి లోతుతో జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి వచ్చిందండి. ముప్పై మూడు వెడల్పు యాభై ఒకటి లోతు జీ ప్లస్ వన్ హౌస్ సేల్కి వచ్చింది. కోటి ముప్పై లక్షల ధర అండి. కింద ఒక షటర్, సింగిల్ బెడ్రూమ్. ఇది షటర్ అండి. షటర్, దీని వెనక సింగిల్ బెడ్రూమ్, మళ్ళీ ఇంకో సింగిల్ బెడ్రూమ్, రెండు సింగిల్ బెడ్రూమ్లు, పైన డబుల్ బెడ్రూమ్ అండి. కోటి ముప్పై లక్షలు ధర. ఇది కార్ పార్కింగ్, మెయిన్ ఎంట్రన్స్, సింహద్వారం. ఈ నుంచి ఒక పోర్షన్ అండి. ఇది ఒక బెడ్రూము, హాలు వస్తుంది. దీనికి అటాచ్ కిచెన్ వస్తుంది, కిచెన్ కమ్ బెడ్రూమ్. ఈ రెండు రూములు కలిపి ఒక పోర్షన్ వస్తుంది. రెంటల్ కోసం అంటే రెంటల్ బిల్డింగ్. ఇది షటరు, ఈ కర్ర ఉన్నది షటర్ అండి. షటర్ నుంచి ఇది ఒక బెడ్రూము విత్ అటాచ్ బాత్రూము, వెనక కిచెన్. ఇది రెండు పోర్షన్లు. షటర్ వెనక రెండు రూములు, అటుపక్క రెండు రూములతోని రెండు పోర్షన్లు, సింగిల్ బెడ్రూమ్లు అండి. మెట్ల కింద ఒక కామన్ బాత్రూమ్ ఉంది. బోర్ పాయింట్. నూట తొంభై గజాలు, నూట తొంభై గజాలు, పడమర ఫేసింగ్ కమర్షియల్ బిల్డింగ్ అండి. మనం పైకి ఎక్కుతున్నాం. పైన డబల్ బెడ్రూమ్ వచ్చిందండి. స్టెప్స్ మొత్తం గ్రానైట్. ఇది పైన ఇండ్ల మధ్యలోనండి. పైన వచ్చి డబల్ బెడ్రూము. ఇది ఎంట్రన్స్, సింహద్వారం. మొత్తం టేకే అండి. ప్రతి దర్వాజా, ప్రతి కిటికీ, ప్రతి తలుపు టేకుతో చేయబడినది. ఇది హాలు. హాల్ నుంచి ఎదురుగా ఇది children bedroom with attach bathroom, children bedroom with attach bathroom. ఇది పూజ గది, కిచెను, వాష్ ఏరియా. ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్. కోటి.